హాయ్ అండి, నమస్తే. Welcome back to Rithika's Kitchen. ఈరోజు వీడియోలో పక్కా పల్లెటూరు స్టైల్లో చింతాకు పొడిని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. దీన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీని రుచి అయితే పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఆహా, ఇక కూరన్నీ పక్కన పెట్టేసి అన్నం మొత్తం ఈ పొడితోనే తినేస్తామన్నమాట. అంత రుచిగా ఉంటుంది. సో ఇక ఆలస్యం చేయకుండా ఈ చింతాకు పొడిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. చింతాకు పొడి కోసం ముందుగా చింతాకుని తీసుకోవాలి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఇది ఈజీగా దొరుకుతుంది. వాళ్ళు చింతాకుని కోసి ఎండబెట్టి స్టోర్ చేసుకుంటారనమాట. ఇలా ఎండబెట్టిన చింతాకుని 2 సంవత్సరాల వరకు నిల్వ చేసుకోవచ్చు. అదే ఇప్పుడు కొన్ని కొన్ని సూపర్ మార్కెట్స్లో చింతాకు పౌడర్ కూడా దొరుకుతుందన్నమాట. సో ఆ పొడి తీసుకొచ్చుకొని అయినా మనం చింతాకుకి బదులుగా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ అయ్యాక అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అందులో 12 నుండి 15 వరకు ఎండుమిర్చీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి కలర్ మారే వరకు కూడా కలుపుతూనే ఫ్రై చేసుకున్నారంటే అన్నీ సమానంగా వేగుతాయన్నమాట. చూసారా, ఇవి మాడిపోకుండా ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అందులో ఒక స్పూన్ వరకు మినపప్పు వేసి ఇవి కొంచెం లైట్గా కలర్ మారే వరకు ఫ్రై చేసిన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు ధనియాలు, అర స్పూన్ వరకు జీలకర్ర, మరో అర స్పూన్ వరకు ఆవాలు వేసి లో ఫ్లేమ్లో ఈ ధనియాలు కొంచెం కలర్ మారి ఆవాలు చిటపటలాడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో 2 గుప్పిళ్ళ వరకు చింతాకును వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఒక 2-3 నిమిషాల్లో వేగుతుంది. ఇది వేగిందో లేదో తెలియడం కోసం కొంచెం చేతికి తీసుకొని నలిపామంటే ఇలా పొడి పొడి అయితే ఇది వేగిందని అర్థం. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. నెక్స్ట్ నీట్గా కడిగి ఆరబెట్టిన వంటి రోట్లో ముందుగా మనం ప్లేట్లోకి తీసుకున్న ఎండుమిర్చీలను వేసుకుందాం. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని దంచుకుందాం. ఇలా రోట్లో దంచుకోలేని వాళ్ళు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ రోట్లో దంచితే ఆ రుచి వేరనమాట. చూసారా, ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత కొంచెం కారాన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కసారి చింతాకు పులుపు తక్కువగా ఉంటే మనకి కారం ఎక్కువ అవుతుందన్నమాట. కాబట్టి కొంచెం పక్కకు తీసుకుంటే మనకి సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇలా కారం తీసాక మనం వేయించుకున్న చింతాకుని కూడా వేసి మెత్తగా దంచుకుందాం. అదే మీ దగ్గర ఈ చింతాకుకి బదులుగా పొడి ఉంటే దాన్ని కూడా లైట్గా వేయించుకొని ఇప్పుడు వేసుకుని దంచుకుంటే సరిపోతుంది. కొంచెం దంచిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలిపి మళ్ళీ దంచామంటే బాగా కలుస్తుందన్నమాట.
చూసారా, ఈ విధంగా మెదిగే వరకు దంచుకొని కొంచెం తీసుకొని ఉప్పు కారం చెక్ చేసుకుందాం. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక 15 వరకు వేసుకొని దంచుకుందాం. ఈ వెల్లుల్లిపాయలు వేయడం వలన ఈ పొడికి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. నాకైతే పక్కకు తీసిన కారం ఏమీ పట్టలేదండి, ఇది అలాగే మిగిలిపోయింది. అదే కానీ మనం కారం తీయకుండా ఉంటే ఒక్కొక్కసారి మనకి కారం ఎక్కువైపోతుందన్నమాట. ఈ పొడి కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. అంతేనండి, మన నోరూరించే చింతాకు పొడి రెడీ. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కానీ లేదా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మేము పోస్ట్ చేసే వీడియోలన్నీ మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు.